అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాస్, నేను విలేజ్ వెల్ఫేర్ సెక్రటరీ పనిచేస్తున్నాను. రాష్ట్రంలోని ప్రతి ఒక్క గ్రామంలోని సచివాలయంలోని ఎస్సీ అభ్యర్థుల ఎస్సీ పాపులేషన్ తాలూకా సామాజిక, ఆర్థిక, కుల సంబంధించిన వివరాలన్నీ కూడా మీ యొక్క సచివాలయ పరిధిలో డిస్ప్లే చేయడం జరిగింది. ఓకేనండి, మీ యొక్క వివరాలన్నీ కూడా డిస్ప్లే చేయడం జరిగింది. అందులో ఏమేమి చెక్ చేసుకోవాలి, ఏమేమి ఉన్నాయి, ఆ లిస్ట్లో మన పేరు ఉందా లేదా, ఒకవేళ లేకపోతే ఏ విధంగా అప్రోచ్ అవ్వాలి, ఆ డీటెయిల్స్లో మన పేరు మన డీటెయిల్స్ ఏమైనా తప్పు తప్పుగా ఉంటే మనం ఏ విధంగా అప్లికేషన్ పెట్టుకోవాలి. సో ఇలాంటి అప్డేట్ కోసం, ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుందండి. ఇంకా ఎవరైతే ఈ యొక్క ఛానల్ చూస్తే వీడియో సబ్స్క్రైబ్ చేయలేదో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. సో ఇంకా మనం వివరాల్లోకి వెళ్తే, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి షెడ్యూల్డ్ క్యాస్ట్ అంటే ఎస్సీ జనాభా అందరిది కూడా మీ ఆ సచివాలయంలోని నోటీస్ బోర్డులో కానీ డిస్ప్లే డిస్ప్లే చేయడం జరిగింది. మీ యొక్క వివరాలన్నీ కూడా అందులో డిస్ప్లే చేయడం జరిగింది. ఎందుకంటే ఒక క్యాస్ట్ వివరాలు అవును కానీ, ల్యాండ్ వివరాలు అవును కానీ, మీ యొక్క స్థితిగతులు, సామాజిక స్థితిలో స్థితిగతులు అవని, ఆర్థిక స్థితిగతులు అవని, విద్యా స్థితిగతులు అవని, ప్రతి ఒక్కటి కూడా ఉన్న సమాచారం నిమిత్తం మీ యొక్క సచివాలయంలో మీ మీ యొక్క సచివాలయంలో డిస్ప్లే చేయడం జరిగింది. ఒక్కసారి మీరు మీ సచివాలయానికి వెళ్ళి ఆ లిస్ట్లో మీ పేరు ఉందా లేదో చూసుకొని చూసుకొని అక్కడున్న కాలమ్స్లో ఏమైనా డీటెయిల్స్ తప్పుగా ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు విఆర్ఓ గారిని అప్రోచ్ అవ్వాలి. దానికి తగినట్టుగా అప్లికేషన్ పెట్టుకొని గ్రీవెన్స్ రైజ్ చేయాలి, మా యొక్క డీటెయిల్స్ తప్పుగా ఉన్నాయని. సో ఇప్పుడు అందులో ఏమేమి డీటెయిల్స్ ఉన్నాయో మనం చూసుకుందాం. ఫస్ట్ కంపల్సరీ మీ పేరు, ఎవరైతే ఎస్సీ అభ్యర్థులు ఉంటారో ప్రతి ఒక్కరు కూడా ఉంటారండి. చిన్నప్పటి నుంచి అంటే చిన్న వయసు నుంచి సిక్స్టీ సెవెంటీ ఆల్మోస్ట్ ఎవరైతే ఉన్నారో క్యాస్ట్ సర్వేలోని వాళ్ళు ఎస్సీ అని ఎవరైతే అప్లై చేసుకున్నారో ప్రతి ఒక్కరు కూడా డీటెయిల్స్. అలాగే ఇంతవరకు ఎప్పుడైనా క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ ఏమైనా తీసుకున్నప్పుడు అందులో క్యా ఎస్సీ అని క్యాస్ట్ మెన్షన్ చేసి తీసుకున్న వాళ్ళ డీటెయిల్స్ కూడా అందులో ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఎస్సీ అభ్యర్థులు ప్రతి ఒక్కరు కూడా ఇన్ఫర్మేషన్ ఉంది. అందులో లేకపోయినా మాది ఆ క్యాస్ట్ కాదన్నా సరే వెంటనే మీ యొక్క సచివాలయాన్ని సంప్రదించండి, విఆర్ఓ గారిని సంప్రదించండి. ఏమేమి డీటెయిల్స్ ఉన్నాయి, పేరు ఒకటి ఉంటుందండి, ఆధార్ నెంబర్ ఉంటుంది. ఆధార్ నెంబర్ ఏం భయపడవసరం లేదు, మాస్క్డ్ ఆధార్ ఉంటుంది, లాస్ట్ ఫోర్ డిజిట్స్ మాత్రమే కనబడతాయి. అలాగే మీ ఏజ్, డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది, మీ యొక్క జెండర్ ఉంటుంది, మీ యొక్క జెండర్ ఉంటుంది. అలాగే మీరు ఏం చదువుకున్నారు, ఓకేనా, మీరు ఏం చదువుకున్నారు చూపిస్తుంది. మీ యొక్క వివాహ స్థితి అయిన పిల్ల అయిందా లేదో చూస్తుంది. అలానే మీరు ఏ వృత్తి చేస్తున్నారో కూడా చూపిస్తుంది. ఓకేనా, మీ ఏ వృత్తి కూడా చేస్తున్నారో కూడా చూపిస్తుంది. అలాగే మీకు మీ యొక్క సామాజిక స్థితి అయినటువంటి మీ ఏ కులం అనేది కూడా అక్కడ మెన్షన్ చేస్తుంది. అలాగే మీకు ఆర్థిక స్థితి, మీకు ఎంత పొలం ఉంది, ఎంత పొలం ఉందో కూడా చూపిస్తుంది. సొంత వ్యవసాయ భూమి అవని కానీ అది కూడా చూపిస్తుంది. అలాగే మీరు ఉన్నటువంటి నివాస స్థలం అది కూడా ఎంత ఉందో కూడా చూపిస్తుంది.
ఓకేనండి. అలాగే మీరు టాయిలెట్స్ అంటే అవి ఉన్నాయా లేవా, మీరు జనరల్గా కట్టుకున్నారా లేదంటే ఏ విధంగా నిర్మించుకున్నారు, అసలు ఉందా లేదా అని కూడా అక్కడ వివరణ చూపిస్తుంది. ఓకేనండి. అలాగే మీ యొక్క గ్యాస్ కనెక్షన్ ఉందా లేదా, ఎల్పిజి గ్యాస్ గ్యాస్ కనెక్షన్ ఉందా లేదా, అక్కడ ఎల్పిజి ఉంటే మాత్రం ఎల్పిజి గ్యాస్ కనెక్షన్ ఉంటుంది, లేదంటే లే ఏమీ లేదని చూపిస్తుంది. సో అలాగే మీరు ఆల్రెడీ మనం చెప్పుకుని ఏ వృత్తి చేస్తున్నారో కూడా అది కూడా చూపిస్తుంది. ఇలా ప్రతి ఒక్క డీటెయిల్స్ కూడా ప్రతి ఒక్క డీటెయిల్స్ కూడా ఆ యొక్క మీ యొక్క సచివాలయం నుండి డిస్ డిస్ప్లే చేయడం జరిగింది. అందులో మీరు ఒక్కసారి తరువుగా చెక్ చేయండి, ఏమైనా మిస్టేక్ ఉన్నా సరే మళ్ళీ ఇప్పుడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క ప్రాసెస్ అనేది ఈ యొక్క మంత్ ఈ నెల ముప్పై ఒకటి వరకు వరకు డిస్ప్లే చేయడం జరుగుతుంది. ఈలోపు మీ గ్రీవెన్స్ కానీ మీ అర్జీలు కానీ ఏమైనా వస్తే మాత్రం త్వరతరిగిన అనేది కంప్లీట్ చేయడానికి వాటి యొక్క సమస్యను పరిష్కరించడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఆ స్లాట్ పీరియడ్ అనేది ప్రతి ఒక్క యంత్రాంగం కూడా, ప్రభుత్వ యంత్రాంగం కూడా దాని మీద వర్క్ చేయడానికి సిద్ధంగా ఉంది. సో ఉన్న పాపులేషన్లో మీ యొక్క డీటెయిల్స్ ఏమైనా తప్పుగా ఉన్నా సరే, మీ యొక్క పేరు అందులో లేకపోయినా సరే, మాది ఆ ఆ షెడ్యూల్ క్యాస్ట్లో మేము లేదు, ఎస్సీ అభ్యర్థులు మేము కాదు, కానీ మా పేరు అందులో వచ్చిందన్నా సరే, మేము ఇంత చదువుకున్నాం కానీ అక్కడ తక్కువగా చూపిస్తుందన్నా సరే, మాకు ఇంత పొలం లేదు అక్కడ ఎక్కువ చూపిస్తుందన్నా, మాకు పొలం ఉంది అక్కడ ఏమీ చూపించట్లేదన్నా సరే, ఓకేనండి. ఇలాంటి ప్రతి ఒక్క వివరాలు కూడా, అలాగే మెయిన్గా మీ డేట్ ఆఫ్ బర్త్ కూడా చూసుకోండి. ఎందుకంటే చాలామంది రేపు వచ్చే పెన్షన్లకు కానీ ఏదైనా సరే ఈ యొక్క డేటాబేస్ మీద తీసుకుంటారు. అక్కడ మీ డేట్ ఆఫ్ బర్త్ కూడా చూసుకోండి క్లారిటీగా, ఎంత ఏజ్ ఉంటుంది, మీ ఆధార్ కార్డు దానికి మ్యాచ్ అయిందో లేదో కూడా చూసుకోండి. ఇది చాలా మంచి అవకాశం అండి. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని యూజ్ చేసుకుని ప్రతి ఒక్కరు కూడా ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. తర్వాత మళ్ళీ అవన్నీ డీటెయిల్స్ మార్చాలంటే చాలా లాంగ్ ప్రాసెస్ అవుతుంది, చాలా డిలే అవుతుంది. ఇప్పుడు ఎలాగా ప్రభుత్వం ప్రత్యేకమైన స్లాట్ కేటాయించింది కాబట్టి ఈ యొక్క పీరియడ్లో ప్రతి ఒక్క ప్రభుత్వ యంత్రాంగం కూడా చాలా త్వరతరిగిన పనిచేస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని యూజ్ చేసుకోండి. ఎందుకంటే రాబోయే ప్రతి స్కీమ్స్ కూడా మెయిన్గా ఇంకా డేటా ఏమి సేకరించడం కాకుండా ఆల్రెడీ ఉన్న డేటా కరెక్షన్ చేసుకుంటుంది. ఆల్రెడీ మాకు ఒక చిన్న ఇష్యూ ఒకటి వచ్చిందంటే మేము చాలా చోట్ల విన్నాం, వాళ్ళు ఎస్సీ అభ్యర్థులు వాళ్ళ క్యాస్ట్ సర్టిఫికేట్లు మాత్రం వేరే క్యాస్ట్ అని మెన్షన్ చేసి ఉంది. ఇలాంటివి చాలా వరకు కేసెస్ కూడా ఉన్నాయి. అది సిస్టమేటిక్ తప్ప లేకపోతే ఏ విధంగా అనేది సెకండరీ, కాకపోతే అక్కడ పేరు కూడా I mean caste కూడా తప్పుగా కనబడింది అనమాట. అలాంటి కేసెస్ కూడా చాలా వరకు రిజిస్టర్ చేశారు. అలా కూడా మీరు ఒకసారి మీ పేరు ఉందో లేదో చూసుకోండి. ఆ యొక్క షెడ్యూల్ క్యాస్ట్లో మా ఆ యొక్క క్యాస్ట్ లిస్ట్లో మన పేరు ఉందో లేదో కూడా చెక్ చేసుకోండి. లేకపోతే వెంటనే మీ యొక్క విఆర్ఓ గారిని కలవండి. దానికి తగిన డాక్యుమెంట్స్ కానీ ప్రూఫ్స్ కానీ అడుగుతారు. గ్రీవెన్స్ అనేది ఒక రైజ్ అవుతుంది. ఆ విధంగా మీ యొక్క సమస్య అనేది పరిష్కారం అవుతూ ఉంటుంది. త్రూ వాళ్ళ ఛానల్ ఆర్ఐ కానీ ఎంఆర్ఓ గారని ఇలా ప్రతి ఒక్కరు కూడా ఇన్వాల్వ్ అయ్యి మీ యొక్క సమస్యని పరిష్కారం చేస్తారన్నమాట. సో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా యూజ్ అవ్వాలని కోరుకుంటున్నాను. నమస్కారం.